షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
నీలాంబరి. నీ పేరేంటి?
నరసింహ.
ఓహ్! <chuckles> అట్లా.
లిటిల్ హార్ట్స్ అనేది ఎన్నో మూవీ నీకు?
Forty third movie.
Forty three movies చేసావా? తర్వాత నువ్వు చేసిన మూవీస్ ఏవేవి?
స్పైడర్, విశ్వాసం, వీరభోగ వసంతరాయలు, విజేత.
హ్మ్. ఫేవరెట్‌గా అనిపించిన క్యారెక్టర్ గాని ఏంటది?
హ్మ్. ఫస్ట్ అంటే స్పైడర్ మూవీలో చేసినప్పుడు అప్పుడు మహేష్ బాబు గారు ఎత్తుకొని పరిగెడతారు కాబట్టి.
కానీ ఎంతైనా మహేష్ బాబు గారితో అది వేరుగా
ఆ! <chuckles>
ఖచ్చితంగా అవుతావు.
Doctor plus actor actually. <chuckles>
ఆహ్, రెండు. లిటిల్ హార్ట్స్ సక్సెస్ సెలబ్రేషన్స్ టైంలో కూడా ఫుల్ డాన్స్ చేశారుగా అందరు స్టేజ్ మీదే.
ఆ వైబ్ అనేది అందరికి సేమ్ ఉండే. మ్యాచ్ అయ్యింది. So
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. రీసెంట్‌గా రిలీజ్ అయిన ఆ లిటిల్ హార్ట్స్ మూవీలో మరి ఆ మూవీలో అందరూ ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారిగా అందరికి మనందరికి బాగా తెలిసిపోయారు. అందులో మరి హీరోయిన్ చెల్లెలుగా అలా నడుచుకుంటూ వచ్చి క్లైమాక్స్‌లో వచ్చి మాట్లాడుతూ మనందరినీ కూడా భలే నవ్విచ్చేసింది కదా! ఉన్నది తక్కువ నిమిషాలైనా కానీ అలా మనందరిని అట్రాక్ట్ చేసేసిన ఆర్టిస్ట్ మది నస్రీన్ ఇప్పుడు మనతో పాటు ఉంది. మాట్లాడేద్దాం తన మదిలో ఏముందో లిటిల్ హార్ట్స్ గురించి. హాయ్ మది.
హాయ్. హాయ్ అందరికి.
హాయ్, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను. లిటిల్ హార్ట్స్‌తో మా అందరి హార్ట్స్ దోచేసుకున్నారు అందరూ.
<chuckles>
ఓకే, సక్సెస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
అంటే మేము హిట్ అవుద్ది అని ఎక్స్‌పెక్ట్ చేసాము. బట్ ఇంత బ్లాక్ బస్టర్ అయ్యింది. So, we are very happy.
హ్మ్.
Everyone are happy. <chuckles>
Yeah! And క్లైమాక్స్‌లో అయితే సో నైటీ యువతి, చెడ్డీ యువకుడు పక్క నుంచి వచ్చేది నువ్వేగా.
<chuckles> చె చెడ్డి యువకుడు, నైటీ యువతి వాళ్ళిద్దరిని పెట్టి ఒక ఫిల్మ్ తీరా.
యాహ్!
<chuckles>
ఇంతక ఆహ్, ఎన్ని డేస్ షూట్ చేశారు మీరు?
ఆహ్, ఫోర్ డేస్.
నీ పాట ఫోర్ డేస్ ఉందా?
యాహ్! ఎందుకంటే ఆ మూవీ మొత్తం థర్టీ ఆర్ థర్టీ టూ డేస్‌లో చేశారు కదా! నా కంప్లీట్. So yeah!
ఇంట్లో అక్కని తిట్టేటప్పుడైనా గానీ అట్లాంటి సీన్‌లలో నువ్వు ఉన్నావా అసలు?
ఆ! అంటే కొన్ని సీన్స్ తీసేశారు. సో, ఉన్నాను నేను. <chuckles>
హ్మ్. అంటే మూవీ మొత్తం మీద నీకు బాగా నచ్చినది ఏంటి?
ఆహ్, క్యారెక్టర్ అడుగుతున్నా or else or else scene?
first Character చెప్పు, తర్వాత సీన్ గురించి మాట్లాడుకుందాం.
Myself Neelambari.
నీ సెల్ఫా?
<chuckles>
Neelambari. Okay.
And scene అంటే ఆహ్, నాది చెప్పాలంటే last scene of course.
హ్మ్.
And ఇంకోటి చెప్పాలంటే అది లాస్ట్‌లో మౌలి అన్న ఇంకా శివాని అక్కది క క్లైమాక్స్ సీన్స్ ఉంటాయి కదా! అవి.
ఏది పెళ్ళప్పుడుదా? లేకపోతే దానికంటే ముందా?
ఆ! పెళ్ళికి ముందు, ఎంగేజ్‌మెంట్ ముందు సీన్స్.
ఓకే.
లైక్ బెంగుళూరులో అక్కడ ఇక్కడ సీన్స్ ఉన్నాయి కదా! ఆ సీన్స్ నా ఫేవరెట్.
హ్మ్. ఫుల్ ఎంజాయ్ చేశారా?
ఆ! <chuckles>
ఓకే. ఫ- ఎప్పుడు చూసావు మూవీ నువ్వు?
ఫస్ట్ డేనే. First day first show first show టీమ్‌తో పాటే ఎళ్ళాను.
హ్మ్. ఎక్కడ? హ్మ్.
ఫోర్ టైమ్స్ చూసాను నేను మూవీ.
మరి చూడకుండా ఎట్లా? అంత సక్సెస్ అయింది, అంత ఫుల్ నవ్విచ్చేస్తూ ఉంటే కదా!
<laughs> యాహ్!
అండ్ అలాగే లిటిల్ హార్ట్స్‌లో నువ్వు ఫోర్ డేస్ చేసావు.
హ్మ్.
అండ్ మీ డాడ్‌గా యాక్ట్ చేసిన పర్సన్ పేరు తెలుసా?
కంచి గారు.
ఓహ్! <laughs> ఓకే.
<laughs>
కంచి గారితో ఎలా ఉండింది?
కంచి గారు అంటే తను ఎలా చూసుకున్నారంటే, సారీ తను అని చెప్పొద్దని నాకు రీసెంట్‌లీ ఇంటర్వ్యూస్‌లో నేను మహేష్ బాబు గారిని తను, తను అన్నాను. నేను రెస్పెక్ట్‌ఫుల్ వర్డ్ అనుకోని అన్నాను.
ఆ!
బట్ అది రెస్పెక్ట్‌ఫుల్ వర్డ్ కాదని తెలిసింది. సో, ఇప్పటి నుంచి తను అనేదే మానేస్తాను.
డిలీట్ చేసేసేయి.
అంతే.
<laughs> ఓకే.
<laughs> చాలా ఘోరంగా కామెంట్ చేసేసారు అందరూ. సో, అందుకే ఒక లెసన్ వచ్చేసింది నాకు.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, కంచి గారు ఎలా చూసుకున్నారంటే, ఓన్ డాటర్ ఎలా అయితే ఉంటారో సేమ్ అలానే. On sets, off sets same.
హ్మ్.
చాలా బాగా చూసుకున్నారు అందరూ.
ఇంతకు పెద్ద కూతురికేమో చదువు రాదు, ఏం రాదు. మరి చిన్న కూతురికైనా వస్తదా?
వచ్చిద్ది. చిన్న కూతురు ఎంబీబీఎస్ చేస్తుంది కదా ఆల్రెడీ.
ఆ!
క్లైమాక్స్‌లో నేను ఎంబీబీఎస్ చేస్తున్నా అని చెప్తది కదా! So, yeah! చిన్న కూతురికొచ్చు. పెద్ద కూతురికే. <chuckles> ఆ!
పెద్ద కూతురికే రాదనమాట.
<chuckles>
హ్మ్. అయితే బె- చిన్న కూతురు ఫుల్ స్ట్రాంగ్ అనమాట.
ఆ! స్ట్రాంగ్.
సరే, నువ్వు పెద్దయిన తర్వాత ఏం చేస్తావు మరి?
డాక్టర్.
ఏ అక్కడ డాక్టర్, ఇక్కడ డాక్టరేనా?
<chuckles> ఆ! <laughs> అంటే నాకు అంటే డాక్టర్ అన్నట్టు ఒక ప్రొఫ ప్రొఫెషన్ ఉంది అని తెలిసినప్పటి నుంచి డాక్టరే.
ఇది ఎప్పటి నుంచి డిసైడ్ అయిపోయావు?
ఎందుకంటే మా mummy nurse, nursing officer.
Okay.
మా అమ్మమ్మ నర్స్, Nursing officer.
హ్మ్.
So, అందుకే నాకు డాక్టర్ అవ్వాలనుంది. <chuckles> Hopefully in future.
ఓహ్! Yes. ఖచ్చితంగా అవుతావు.
Doctor plus actor actually. <chuckles> ఆ!
ఆ, రెండు.
<chuckles>
ఏంటి, లిటిల్ హార్ట్స్ అనేది ఎన్నో మూవీ నీకు?
ఆహ్, forty third movie.
Forty three movies చేసావా?
Yeah!
My God!
<chuckles>
ఏది ఫస్ట్ మూవీ ఏది?
First movie 'Babu Bangaram.
హ్మ్.
హ్మ్. ఫస్ట్ నేను సీరియల్ చేశాను.
బాబు బంగారం. హుహు.
సో, ఫస్ట్ 'శశిరేఖ పరిణయం' అని ఒక సీరియల్ ఉంది.
ఓకే.
దాంతో నా జర్నీ స్టార్ట్ అయింది.
ఏ, మేము చిన్నప్పుడు ఎప్పుడో వచ్చేటప్పుడు వచ్చేది.
ఆ! <chuckles> అదే.
అదేనా? ఓకే. ఆ! సో, ఆ మూవీలో, సారీ, ఆ సీరియల్‌లో ఎన్ని రోల్ చేసావు?
అదొకటే నైట్.
ఓ, ఫస్ట్ జస్ట్ ట్రైల్‌గా అదైతే అయిందంటావు.
ఆ! ఆ! అది మీరు అడగండి ఎలా స్టార్ట్ అయింది జర్నీ అనేది.
ఆ! సరే, ఎలా స్టార్ట్ అయింది? నా క్వెషన్స్ కూడా నువ్వే అడిగేస్తున్నావు.
<laughs> సో,
ఆ!
పక్కన వేరే ఆంటీ వాళ్ళ ఇంటికి, నైబర్స్ వాళ్ళ ఇంటికి ఎస్ఐ అంకుల్ వచ్చేవారు.
హ్మ్.
సో, తను మమ్మల్ని చూసి మీ పిల్లలు చాలా క్యూట్‌గా ఉన్నారు. ఇలా ఆహ్, ఫీల్డ్‌లో ఈ ఫీల్డ్‌లో యాక్ట్ చేపిస్తారా అన్నట్టు అడిగారు మమ్మీని.
ఓకే.
సో, మమ్మీ ఆ! ఓకే అన్నట్టు చెప్పారు. ఆహ్, తను ఫోటో తీసి పంపించారు శశిరేఖ పరిణయం మేనేజర్ గారికి.
ఓకే.
నెక్స్ట్ డే షూట్ అని ఇంకా స్టార్ట్.
అయిపాయే ఇమ్మీడియేట్‌గా.
నైట్ Yeah!
అలా యాక్సిడెంటల్‌గా.
<chuckles> First time. That was my first time facing the camera.
హ్మ్.
<chuckles>
Okay. ఇంతకు ఆహ్, ఫస్ట్ టైమ్ నువ్వు కెమెరా ఫేస్ చేసేటప్పుడు ఎన్ని ఇయర్స్ నీకు?
హ్మ్. Two and half.
Two and half ఇయర్సా?
హ్మ్.
ఆ రోజుల్లో షూటింగ్ అనేది గుర్తుండదులే నీకు కదా!
<chuckles> ఆ! అంతే. ఆహ్, కానీ నేను ఏడవలేదంట.
హ్మ్.
I was a good girl. <chuckles>
ఓహ్! ఇప్పుడు గుడ్ గర్లా? అప్పుడు గుడ్ గర్లా?
ఆ! అప్పుడు కూడా, ఇప్పుడు కూడా. ఇప్పుడు కొంచెం లైక్ యాహ్!
నాకెందుకు ఆ!
ఆ! కొంచెం.
అర్థమవుతుంది నాకు. అప్పుడే గుడ్ గర్ల్‌వి. ఇప్పుడు గుడ్ గర్ల్ కాదు నువ్వు.
<laughs> ఇప్పుడు కూడా గుడ్ గర్ల్.
అనుకో.
<laughs>
ఓకే. సరే. ఆహ్, ఆ తర్వాత సీరియల్స్ ఎన్ని చేసావు?
సీరియల్స్ ఆహ్, thirty two, thirty five వరకున్నాయి.
Thirty two, thirty five.
హ్మ్.
మరి హాఫ్ సెంచరీ ఎప్పుడు కొడతావు?
త్వరలోనే కొడతాను. <chuckles> ఆ!
సినిమాల్లో అయితే హాఫ్ సెంచరీ కొట్టేస్తావు కదా!
ఆల్‌మోస్ట్ ఇంకా సిక్స్ are seven అలా అయితే హాఫ్ సెంచరీ క్లోజ్‌లో ఉన్నాను.
హ్మ్.
అండ్ సీరియల్స్ కూడా అలానే త్వ ఆహ్, త్వరగా కొట్టేయాలని.
కానీ నాకెందుకో సీరియల్స్ హాఫ్ సెంచరీ అస్సలు కొట్టకు.
అవునా?
సినిమాలే కొట్టేసేయి. సెంచరీలు కొట్టేసేయి.
ఆ! <chuckles> Okay.
Okay.
Yeah!
And మది ఆహ్, ఫస్ట్ నిన్ను ఆడిషన్‌కి పిలిచినప్పుడు 'లిటిల్ హార్ట్స్‌కి' అసలు ఇంతకు ఏం చేసావు?
హ్మ్. హ్మ్.
ఆడిషన్ ఏమిచ్చావు?
ఆడిషన్‌లో నీలాంబరి క్యారెక్టరే చెప్పారు.
హ్మ్.
ఇలా ఆహ్, లాస్ట్‌లో ఏదైతే ఉందో అదే మాకు స్ సీన్ చెప్పారు. సీన్ చెప్తే నేను చేశాను.
హ్మ్.
ఫస్ట్ నేను చేశాను. డైరెక్టర్ గారికెళ్ళి చూపిచ్చారు. మార్తాండన్న అక్కడే ఉండే.
హ్మ్.
సో, చూపిచ్చారు. ఆహ్, మార్తాండన్న వచ్చి, "మది నువ్వు యాక్టింగ్ చేసినట్టు చెయ్యకు.
హ్మ్.
నార్మల్ న్యాచురల్‌గా డైలీ లైఫ్‌లో ఎలా ఉంటావో అలానే ఉండు.
ఓకే.
యాక్టింగ్ అస్సలొద్దు. న్యాచురల్ కావాలి నాకు" అని చెప్పారు. మూవీ మొత్తం న్యాచురల్‌గానే ఇంకా యాక్టింగ్ ఎవ్వరు చేయలేదు.
హ్మ్.
న్యాచురల్ రియల్ లైఫ్‌లో ఎలా ఉంటామో అలానే ఉన్నాము. సో, న్యాచురల్‌గా మళ్ళీ ఒకసారి చేశాను. ఆహ్, అన్నకు నచ్చింది. అండ్ అప్పుడే ఓకే చెప్పేసారు.
ఇది ఒకసారి ఇప్పుడు చేస్తావా మరి?
యాహ్!
యాక్టింగ్‌తో వితౌట్ న్యాచురల్. సారీ యాక్టింగ్‌తో అండ్ న్యాచురల్‌గా.
ఆ! ఓకే.
ఓకే.
చేస్తాను.
హ్మ్.
బట్ దానికి ముందు నేను ఇంకోటి చెప్పాలనుకుంటున్నా.
ఆ! ప్లీజ్ చెప్పు చెప్పు.
ఆహ్, బిట్టు అన్న అని తెలిసిన అన్న ఉన్నారు.
హ్మ్.
నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను కాబట్టి తెలుసు నేను తనకి.
హ్మ్.
ఆహ్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఈ 'లిటిల్ హార్ట్స్' మూవీకి.
ఓకే. ఓకే.
తన వల్ల ఈ ఛాన్స్ వచ్చింది నాకు. <chuckles> Yeah!
హ్మ్. స్పెషల్ thanks చెప్తున్నావా?
Special thanks. <chuckles>
<chuckles> సరే. మరి 'Neelambari' మొదలెడతావా?
Yeah! హ్మ్.
హ్మ్.
అది నరసింహ డైలాగ్స్ మీరు ఇమాజిన్ చేసుకోండి. నేను ఓన్లీ నీలాంబరి డైలాగ్.
ఆ! ఆ! కొంపదీసి నన్ను చెప్పమంటావేమో అనుకున్నా నేను భయపడ్డా.
<laughs> హ్మ్.
ఓకే. సరే చెప్పు. హ్మ్.
ఫస్ట్ ఎలా అయితే ఎలా అయితే చేశానో నార్మల్ న్యాచురల్‌గా అలా చేస్తాను.
హ్మ్. ఓకే.
నీలాంబరి, నీ పేరేంటి?
నరసింహ.
<chuckles> Seventh class. So, ఇలా చెప్పాను నార్మల్‌గా ఆహ్, మూవీలో.
ఆ!
నేను ఫస్ట్ టైమ్ ఆడిషన్ చేసినప్పుడు ఎలా చెప్పానంటే,
హ్మ్.
నీలాంబరి.
హ్మ్.
నీ పేరేంటి?
నరసింహ.
ఓహ్! <chuckles> అట్లా అలా చేశాను.
<chuckles>
సో, డిఫరెన్స్ మీకు తెలిసింది కదా!
యాహ్! కానీ పక్క నుంచి అయితే జయకృష్ణ అయితే ఆ డైలాగులు అంటూ ఉంటాడు కదా!
ఆ!
<chuckles> రేయ్! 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 వాడిని ఎవడినన్నా ఆపండ్రా అని చెప్పేసి.
అరేయ్! వాళ్ళ చెల్లి నవ్వుతుందేంట్రా? <laughs>
ఓకే. కానీ భలే ఉండేది తెలుసా అసలు. నిజంగా చూస్తున్నంత సేపు ఫుల్ నవ్వుకున్నాం అంటే నవ్వుకున్నాం బాగా.
నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను మీలాగానే.
హ్మ్. అండ్ ఫస్ట్ మూవీ ఏది? 'బాబు బంగారం' అన్నావు కదా!
హ్మ్.
హ్మ్. ఆ 'బాబు బంగారం' మూవీలో ఏ క్యారెక్టర్?
'బాబు బంగారం' మూవీలో చిన్న క్యారెక్టరే.
హుహు.
సో, లాస్ట్‌లో ఆహ్, విలన్ మా ఇంటికొచ్చి ఇలా అడుగుతారు. తిను తెలుసా మీకు అన్నట్టు ఫోటో చూపిచ్చి అడుగుతారు.
హ్మ్.
సో, తెలీదు అని అలా భయపడుతూ చెప్తాం. అక్కడ ఆహ్, ఆ విలన్ క్యారెక్టర్ ఎవరైతే చేశారో ఆహ్, అరిచారు. ఏయ్! అని అరిచారు. <chuckles> నేను నిజంగా భయపడ్డా అక్కడ.
ఆ!
<chuckles> మారుతి గారు నేను యాక్టింగ్ చేస్తున్నాను భలే చేసావు పాప అన్నట్టు అనుకున్నాను. నేను నిజంగా అసలు నాకు సీన్ ఏం తెలీదన్న అక్కడ.
హ్మ్.
సో, ఆహ్, డైరెక్ట్ టేక్‌లోనే నాకు తెలుసు ఇలా అడుగుతారు అన్నట్టు. నాకు అప్పటి వరకు ఏం తెలీదు.
హ్మ్.
నేను నిజంగా భయపడ్ అని భయపడ్డా. అది మారుతి గారు ఏమనుకున్నారు పాప చాలా బాగా యాక్టింగ్ చేసింది అని. నెక్స్ట్ టైమ్ ఇంకా నెక్స్ట్ టేక్‌లో ఇంకో టేక్‌లో ఆహ్, నిజంగా భయ నిజంగా భయపడలేదు. యాక్టింగ్ చేశా.
ఆ! అనా?
ఆ! <chuckles> కానీ ఫస్ట్ టేక్‌లో అయితే చాలా బా వచ్చింది.
<laughs> హ్మ్. అది నేచురల్‌గా భయపడడానికి అండ్ ఇది ఆమె ఇప్పుడు భయపడాలి అన్నదానికి డిఫరెన్స్ వస్తది కదా!
ఆ! <chuckles> ఆ! హ్మ్.
అండ్ ఆ తర్వాత నువ్వు చేసిన మూవీస్ ఏవేవి?
'స్పైడర్', 'విశ్వాసం', 'వీరభోగ వసంతరాయలు', 'విజేత', 'సైరా నరసింహారెడ్డి', 'బాబు బంగారం' అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, 'లిటిల్ హార్ట్స్', <chuckles> 'పాగల్' ఆహ్, ఇంకా చాలా ఉన్నాయి ఇంకా.
హ్మ్. చాలా మూవీస్.
<chuckles> చాలా ఉన్నాయి.
ఆ! ఫార్టీ టూ మూవీస్ గుర్తుపెట్టుకోవాలంటే అంత ఈజీనా?
<chuckles> ఆ! మొత్తం లిస్ట్ ఫోన్‌లో ఉంది.
<chuckles> సరే, ఇయన్నీ మూవీస్ చేసావు.
హ్మ్.
అండ్ నీకు ఫేవరెట్‌గా అనిపించిన క్యారెక్టర్ గాని ఏంటది?
హ్మ్. ఫస్ట్ అంటే 'స్పైడర్' మూవీలో చేసినప్పుడు అప్పుడు మహేష్ బాబు గారు ఎత్తుకొని పరిగెడతారు కాబట్టి అది favourite.
ఆ!
And next 'Little Hearts' Neelambari.
Okay.
<chuckles> ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ ఇంకా 'లిటిల్ హార్ట్స్' నీలాంబరి ఇప్పటి నుంచి.
Mahesh Babu గారితో
<chuckles>
ఇప్పటి నుంచి. కానీ ఎంతైనా మహేష్ బాబు గారితో అది వేరు కదా!
ఆ! <chuckles>
ఎప్పుడు చేసావది?
అది ఆహ్, maybe two thousand eighteen or nineteen.
గుర్తుందా నీకసల?
ఆ! అంటే ఇయర్ గుర్తులేదు.
ఆ!
బట్
అహా! నీకా మూమెంట్స్ గుర్తున్నాయా అని?
ఆ! ఆ! గుర్తున్నాయి. గుర్తున్నాయి.
ఎలా ఉండేది మహేష్ బాబు గారితో అసలు?
చాలా బాగా చూసుకున్నారు. అప్పుడు ఫుల్ ఎండ.
హ్మ్.
ఆహ్, అంటే నాకు ఇంకా అసిస్టెంట్ వగైరా ఎవరు ఉండరు కదా! సో, ఆహ్, సార్‌కి అంబ్రెల్లా తెచ్చి పెడతారు కదా! సో, నాకు కూడా ఇంకా పాపకు కూడా పెట్టండి అన్నట్టు దగ్గర తీసుకొని అంబ్రెల్లా పెట్టడం, water spray do you want water spray baby అని వాటర్ స్ప్రే ఇలా కొట్టడం.
హ్మ్.
ఇంకా చాలా <chuckles> చాలా మెమోరీస్ ఉన్నాయన్న.
ఏ ఆహ్, ఇంకొన్ని మెమోరీస్ ఏమన్నా ఉన్నాయా?
ఆ! అంటే ఆ సీన్‌లో పడిపోయాం మేము.
హ్మ్.
యాహ్! ఆ సీన్‌లో ఏం జరిగిందంటే నార్మల్‌గా సీన్ చేస్తున్నాము.
హ్మ్.
పరిగెడుతున్నారు నన్ను పట్టుకొని. ఆహ్, హ్మ్, ఆహ్, జూనియర్ కాళ్ళడ్డొచ్చి పడిపోయాము.
ఓకే.
సో, మొత్తం నన్ను గ్రాబ్ చేసుకున్నారు సార్. గ్రాబ్ చేసుకొని నాకు కొంచెం కూడా దెబ్బ తాకనివ్వలేదు.
హుహుహు.
తనకు మా ఆహ్, సార్‌కి మాత్రం చాలా దెబ్బలు తాకాయి.
ఓహ్!
లైక్ ప్యాంట్ చిరిగి చిరిగిపోయింది.
ఓకే.
మొత్తం స్కిన్ పోయింది. కానీ అది అయిపోయాక మళ్ళీ క్యారవాన్‌కెళ్ళి టూ అవర్స్‌లో వచ్చేసారు సార్.
మళ్ళీ ఇమ్మీడియేట్‌గానే.
యాహ్!
అబ్బబ్బబ్బా!
షూట్ చేసేసాం. ఇంకా కంప్లీట్ చేసాం.
హ్మ్. అందుకే they become an a big stars కదా!
<chuckles> యాహ్!
సో, ఇంకా మహేష్ బాబు గారితో మూవీ అయితే చేసావు.
హ్మ్.
ఇంకా తర్వాత యాడ్స్ కానీ ఇంకేమైనా చేసావా?
హ్మ్. డెన్వర్ పర్ఫ్యూమ్ యాడ్ చేశాను.
ఓకే.
అప్పుడు నన్ను గుర్తుపట్టారు సార్.
ఓకే.
యాహ్!
ఎన్ని డేస్ అది?
అది జస్ట్ సమ్ హవర్స్ అంతే.
హుహు.
డెన్వర్ ప యాడ్ కదా అన్న. సో, ఒకటే రోజులో మొత్తం చేసేస్తారు.
హ్మ్.
ఆ ఆ రోజు టూ యాడ్స్ చేశారు.
హ్మ్.
డెన్వర్ పర్ఫ్యూమ్ యాడే.
హ్మ్.
బట్ టూ వేరే వేరేవి తీశారు.
ఓకే. ఓకే.
స్క్రిప్ట్.
హ్మ్. సో, అలా యాడ్స్ చేసుకుంటూ ఇంకో పక్క సీరియల్స్, సినిమాస్ ఇవన్నీ బానే ఉంది గానీ, స్కూల్ ఎలా మేనేజ్ చేసేదానివి?
ఆ! ఆ! నేను బా చదువుతాను. నిజం చెప్తున్నాను.
అదేంటో ఈ మధ్య వచ్చిన ప్రతి ఒక్క చిన్న ఆర్టిస్ట్‌లు పాపం వాళ్ళందరూ కూడా నేను బా చదువుతానండి అని అంటున్నారు.
<chuckles>
How is it possible?
<chuckles> నిజం అన్న. మీరు మా ప్రిన్సిపల్ గారికి కూడా అడగొచ్చు.
హ్మ్.
సార్‌కి. నేను ఎలా చదువుతానని చెప్తే తను కూడా చెప్తారు. బా చదువుతానని.
ఎ బా చ బా చదువుతానని చెప్తారా?
హ్మ్.
అట్లా చెప్పిస్తున్నావా నువ్వు?
ఆ! లేదు. లేదు. నేను నిజంగా బా చదువుతాను కాబట్టే చెప్తారు. లేకపోతే ఎందుకు చెప్తారన్నా?
ఇంతకి ఏ ర్యాంకు?
First or second.
ఆ! అంటే నీకు కాదు. వేరే వాళ్ళకి గాదు.
Sometimes third.
నీకేనా?
నాకే.
ఓకే.
<chuckles> అలా మీరు చెప్పొద్దు. <chuckles> ఆ!
ఓకే. ఓకే. నీకే ఫస్ట్ ర్యాంక్. నీకే ఫస్ట్ ర్యాంక్.
<chuckles>
ఓకే. మరి ఎట్లా స్కెడ్యూల్ నువ్వు మేనేజ్ చేసుకుంటావు అసలు? చదువు చదువుతూ ఇంకో పక్క ఫస్ట్, సెకండ్ ర్యాంకులు రావడము. ఆ సీక్రెట్ మాకు చెప్పొచ్చు కదా!
సీక్రెట్ ఏం లేదు.
హ్మ్.
అది బ్రెయిన్ నాది కొంచెం షార్ప్ ఉంటది. ఏది చదివినా సరే ఫైవ్ మినిట్స్ లైక్ మా టీచర్స్ వాళ్ళు నాకు తెలియకుండా అంటే నేను సమ్‌టైమ్స్ వినను కదా!
హ్మ్. హ్మ్.
ఈ టెస్ట్ రేపుంది అన్నట్టు చెప్పేటప్పుడు నేను వినను సమ్‌టైమ్స్. సో, ఏయ్ చలో టెస్ట్ రాయండి అని చెప్తారు కదా టీచర్స్.
హ్మ్. హ్మ్.
అప్పుడు అప్పటికప్పుడే ఫైవ్, టెన్ మినిట్స్‌లో ఏదోలా చదువుకొని అప్పటికప్పుడు రాసేస్తా. అది కరెక్ట్. కరెక్ట్‌గా రాస్తా.
కరెక్ట్‌గా రాస్తావు.
<chuckles>
మరి షూటింగ్ లొ లొకేషన్‌లో చదువుకోవడం ఇట్లాంటియన్నీ?
ఆ! లేదు నేనలా చెయ్య.
ఆ!
షూట్స్‌లో అసలు టైం దొరకదన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
హ్మ్.
ఆహ్, సమ్ పీపుల్ లైక్ బుక్స్ తీసుకొనెళ్తారు.
హ్మ్.
చదవడానికి. కానీ అక్కడ టైమే దొరకదు. కావాలని ఒక ఫైవ్ మినిట్స్ కోసం బుక్ ఓపెన్ చేసి, ఏదో ఇలా చదివేలోపు వాళ్ళొచ్చి షాట్ రెడీ, షాట్ రెడీ అంటే ఆ బుక్ మళ్ళీ క్లోజ్ చేసి ఎళ్ళడం, మళ్ళీ రావడం, చదవడం. ఫైవ్, ఫైవ్ మినిట్స్‌లో ఏమొస్తుందని అసలు? ఏం రాదు.
హ్మ్.
అందుకే సో, నేను తీసుకెళ్ళను. ఎప్పుడు తీసుకెళ్ళలే.
ఇంతకు నువ్వు సిక్స్త్ క్లాసా?
<chuckles> Seventh class Little Hearts movie.
<laughs>
<laughs> Seventh class guys, seventh class. <chuckles>
ఆ! ఇంతకు స్కూలా? లేకపోతే కాలేజా?
స్కూల్.
హ్మ్. నైస్.
<chuckles> హ్మ్.
స్కూలే గదా!
ఆ!
ఆ! ఓకే. స్కూలే గదా! అయితే ఓకే.
<laughs>
<chuckles> సరే. మరి పెద్దయిన తర్వాత సో, డాక్టర్ are హీరోయినా? లేకపోతే రెండు చేద్దామనా?
Doctor plus heroine.
ఆ రెండు ఎలా మేనేజ్ చేస్తావు మరి?
ఇప్పటి వరకు ఎలా మేనేజ్ చేశానో అలానే మేనేజ్ చేద్దామని.
హ్మ్.
I hope so అన్నా.
మేనేజ్ చేయాలి. That's the life.
ఆ! Manage చేయాలి అంతే.
కానీ మరి నువ్వు ఇట్లా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత గాని, మీ ఫ్యామిలీ రియాక్షన్ గాని ఎలా అన్నారు? ఏమన్నారు?
ఆ! అందరూ అన్ అంటే అందరూ సపోర్ట్ జేస్తారు. చిన్నప్పటి నుంచే అందరు అందరు సపోర్ట్ చేస్తారు. మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ అందరూ, మమ్మీ ఇంకా.
హ్మ్.
మమ్మీ లేకపోతే ఇంకా ఇది మొత్తం జరిగేదే కాదు. సో, మమ్మీ అయితే మెయిన్ పర్సన్ అక్కడ.
యెస్.
అండ్ నెక్స్ట్ ఇప్పుడిప్పుడు మామయ్య వాళ్ళు లైక్ ఎందుకు అవసరమా అన్నట్టు అంటారు.
హ్మ్.
కానీ తర్వాత మూవీ వచ్చాక చూసాక వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్మ్.
సో, ఏదో అలా ఒక డైలాగ్ ఇలా వేసేస్తారు. వద్దు అవసరం లేదు ఇప్పుడు అవసరమా అన్నట్టు. అన్ కానీ they are also happy.
ఏదో వాళ్ళంతకు ఆ! ఎందుకు అని చెప్పేసి అంటారు. చూసిన తర్వాత ఆ!
ఆ!
యాహ్! మా అమ్మాయి, మా అమ్మాయి అంటారు కదా!
ఆ! <laughs> Exactly.
Okay. And Little Hearts success celebrations టైమ్‌లో కూడా ఫుల్ డాన్స్ చేసారుగా అందరు స్టేజ్ మీదే.
అవునన్న.
మామూలుగా కూడా లేదు.
<chuckles> అంటే మేమందరం ఇంకా ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యాం కదా!
హ్మ్.
షూట్ అప్పుడు కూడా అలానే ఉండే. అందరు కలిసి లైక్ తినడం, మాట్లాడుకోవడం, షూట్ బ్రేక్స్‌లో ఏదో ఒకటి చిట్ చాట్ అలా అందరూ ఇంకా ఫ్యామిలీ లాగానే ఉండే. యంగ్ యంగ్ కదన్న అందరూ. లైక్ ఎవ్వరు లేరు కదా అక్కడ.
ఆ!
సో, ఆ వైబ్ అనేది అందరికి సేమ్ ఉండే. మ్యాచ్ అయ్యింది. సో, ఇంకా సక్సెస్ మీట్‌లో కూడా అలానే ఇన్వాల్వ్ అయిపోయాం. నేను క్యా మేమింకా క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదన్నమాట.
అప్పుడే ఎందుకొస్తారులే. <chuckles> ఓకే.
<laughs>
శివాని గారితో ఎలా ఉండింది?
శివాని అక్క ఇంకా బెస్ట్.
హ్మ్.
శివాని అక్కతోనే ఎక్కువ బాండింగ్ పెరిగింది ఆ షూట్ వల్ల. ఎందుకంటే శివాని అక్కతోనే ఉండే కదా మొత్తం కాంబినేషన్ అనేది.
హ్మ్.
సో, శివాని అక్కతో చాలా బాగుంది bond.
And who is your favourite మొత్తం మీద టీమ్ మొత్తం మీద?
ఆ! అలాంటి క్వెషన్స్ అడగద్దన్నమాట.
ఏ <laughs> నువ్వు ఆల్రెడీ ఒక క్వెషన్ అడగద్దన్నావు.
<laughs>
నేను అడగలేదు. అవునా? కాదా?
<laughs>
కాబట్టి ఈ క్వెషన్‌కి మాత్రం ఆన్సర్ చెప్పాలి.
అరే అన్నా! అందరిష్టమన్నా నాకు.
అట్లా ఆన్సర్ ఉండదు కదమ్మా!
ఒక్ ఒక్కరి పేరు ఇట్లా చెప్పలేను నేను.
నో.
సమ్‌టైమ్స్ కొన్ని క్వెషన్స్‌కి లైక్ ఆన్సర్స్ ఉండవు. <chuckles> హ్మ్.
సరే. నేనొక ఫైవ్ మెంబర్స్ చెప్తాను.
ఓకే.
అందులోంచి ఒకరిని సెలెక్ట్ చేసుకో.
లేదు. నాకు తెలుసు. ఇప్పుడు మీరు ఎవరెవరు చెప్తారో నాకు తెలుసు.
ఆ!
నేను అన్ <chuckles> నాకు
ఎవరిననుకుంటున్నావు? నీ మదిలో ఏం ఏం క్వెషన్స్ ఉన్నాయో చెప్పు.
ఆహ్, మేబీ లైక్ మీరు ఆప్షన్స్‌లో మౌలి అన్న, శివాని అక్క, జయకృష్ణ అన్న, ఆహ్, డై- డైరెక్టర్ అన్న.
యెస్. హ్మ్. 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 మార్తాండు.
ఆ! మార్తాండన్న. మేబీ అడిగితే నిఖిల్ అన్న. నిఖిల్ అన్న ఆర్ ఎల్స్ ప్రజ్వల్ గురించి అడుగుతారేమో.
ప్రజ్వల్.
హ్మ్. మేబీ ఈ ఇవి అనుకుంటున్నాను నేను.
యాహ్! మరి ఈ ఐదు మెంబర్స్‌లోంచి ఒకరు సెలెక్ట్ చేసుకో.
ఆ! చూసారా, నేను చెప్పాను కదా మీకు. లేదన్న, నేను చూజ్ చేయలేను.
అంటే ఈ ఐదు మెంబర్స్ ఇష్టం లేదా నీకు?
అందరు ఇష్టమని చెప్తున్నాను.
అంటే వీళ్ళు కాకుండా వేరే వాళ్ళున్నారా?
లేదు లేదన్న. వాళ్ళే.
వాళ్ళేనా?
అందరూ.
ఓకే. నైస్. మరి నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అందరు ఇష్టమన్న నాకు.
మళ్ళీ దీనికి కూడా అదే.
<laughs> అంటే నేను ఉందే ఈ ఇండస్ట్రీలో కదా! సో, అందరు ఇష్టం నాకు.
హ్మ్. ఒకరు పర్టిక్యులర్‌గా ఒక ఫేవరెట్ హీరో అన్నట్లుంటారుగా, అలా ఏం లేదా?
మహేష్ బాబు గారు.
హ్మ్. మహేష్ బాబు గారితో యాక్ట్ చేసావు కాబట్టి.
విజయ్ దేవరకొండ అన్న.
ఆ!
<chuckles> ఇద్దరు.
చెప్పు, అది ఎందుకు గట్టిగా చెప్పు.
ఇద్దరు.
ఓకే.
నాని సార్ గూడా ఇష్టమే నాకు.
కానీ నువ్వు విజయ్ దేవరకొండ గారి పేరు చెప్పేటప్పుడు ఎందుకు నువ్వు ఇట్లా ఊగిపోతున్నావు?
అహా! లేదంటే పర్టిక్యులర్‌గా ఒక్కరు చెప్పమన్నారు కదా! సో, ఇంకో పేరు తీస్తున్నాను కాబట్టి మళ్ళీ మీరు ఏదైనా డైలాగ్ ఇలా వేసేస్తారేమో అని మెల్లిగా చెప్పా.
ఆ! No. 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 <chuckles> మరి ఫి హీరోయిన్స్‌లో?
<laughs> హీరోయిన్స్‌లో హ్మ్. రష్మిక మందన.
వావ్!
<chuckles>
మరి ఏ డైలాగ్ చెప్తావు మాకు? రష్మిక మందన గారిది?
ఆ! అన్నా ప్లీజ్, నాకెవ్వరివి డైలాగ్స్ గుర్తుండవు. <chuckles>
సరే, ఏదైనా ఒకటి చెప్పు డైలాగ్. నీ ఇష్టం, ఏదైనా చిన్నదైనా గాని. క్యూట్‌గుండాలి. నీలాంబరి చెప్పగలుగుతుంది.
<chuckles>
ఆలోచించాలి. క్లాస్‌లో ఫస్ట్, సెకండ్ వచ్చేదానివి మరి ఇక్కడ చెప్పలేవా?
అంటే అది బుక్స్‌లో ఉండేది చదువుతాను. మళ్ళీ దాని తర్వాత రి ఒక ఒకసారి మళ్ళీ ప్రాక్టీస్ జేసుకోవచ్చు. ఇది అట్లా కాదు గదా!
హ్మ్.
ఫోన్ ఏదైనా ఉంటే టక్కుమని ఇలా పెట్టి చూసి. <chuckles>
<chuckles> సరే.
ఆ!
మరి నీలాంబరి క్యారెక్టర్ చేసావు.
హ్మ్.
సో, మరి నీలాంబరి క్యారెక్టర్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా నీకసలు?
ఆ!
హ్మ్.
అది రమ్యకృష్ణ గారు చేశారు కదా!
ఆ!
ఆ!
ఏంటది?
నీలాంబరి క్యారెక్టర్.
ఏ సినిమాలో?
<laughs> ఆహ్, హ్మ్. అదే సినిమా.
ఆ!
<chuckles> అదే.
అదే సినిమా. ఏ సినిమా?
<laughs> అదే సినిమా అన్న.
ఆ!
మీరేదైతే ఆలోచిస్తున్నారో అదే. <chuckles> నరసింహ.
ప్రజ్వల్ కే చేసిన క్యారెక్టర్ పేరేం పేరు? అదే సినిమా.
ఆ! ఎ ఓహ్!
సినిమా పేరే అది.
అవునా?
ఆ!
<laughs> అంటే ఫస్ట్ నాకు లైక్ ఆహ్, తెలీదన్న.
<laughs>
నిజంగా చెప్పాలంటే ఫస్ట్‌లో నీలాంబరి క్యారెక్టర్ తెలుసు.
హ్మ్.
ఇలా రమ్యకృష్ణ గారు చేశారు అన్నట్టు తెలుసు. ఎందుకంటే నేను రమ్యకృష్ణ గారి యాటిట్యూడ్ పైన చాలా రీల్స్ ఒస్తాయి కదా!
హ్మ్.
సో, తన గెటపేసి అలా ఒక రీల్ చేశాను కాబట్టి తెలుసు. లేకపోతే తెలియకపోతుండే.
ఆ!
దాని తర్వాత నరసింహ అనేది అస్సలు నాకు తెలీకు తెలీదు.
ఓకే.
ఆహ్, షార్ట్‌లో గూడా నాకు తెలీదసల. అంటే నేను న నీలాంబరి అని చెప్తే నరసింహ అక్కడ <chuckles> అందరూ అరుస్ అరుస్తున్నారు థియేటర్స్‌లో గూడా. నాకు ఏం అర్థం కాలేదు.
ఆ!
అంటే థియేటర్స్ అప్పుడు తెలుసు. దానికి ముందు షార్ట్ అప్పుడు అసలు నాకు తెలీదు. లైక్ ఇలా రజనీకాంత్ గారు చేశారు, సార్ చేశారు. <chuckles> నరసింహ క్యారెక్టర్. తర్వాత తెలిసింది.
కాబట్టి తర్వాత తెలుసుకునేటప్పుడు వావ్!
<chuckles> ఆ!
అనుకున్నావా?
<chuckles> ఎగ్జాక్ట్‌లీ అదే రియాక్షన్ ఉండే నాది.
నైస్. సరే మరి నెక్స్ట్ మూవీస్ ఏంటి?
నెక్స్ట్ మూవీసా? 'బ్యాడ్ గర్ల్స్', ఆహ్, ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా రైటర్ గారు మున్నా సార్ డైరెక్షన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, అది ఇంకా 'శ్రీ విష్ణు' అన్నది కొత్త మూవీ చేస్తున్నాను. ఇంకా రెండు, మూడు మూవీస్ ఉన్నాయి. దానికి ఇంకా పేరు పెట్టలేదు అండ్ స్టార్ట్ అవ్వలేదు షూట్.
ఇంతకు అయిపోయిందా నీ పార్ట్?
ఏ పాట?
అహా! అంటే నీ యాక్టింగ్ పార్ట్ అయిపోయిందా?
ఓహ్! పాట. ఆ! అయిపోయింది. అయిపోయింది.
కంప్లీట్.
యాహ్! రెండు మూవీస్‌లో కూడా కంప్లీటెడ్.
హ్మ్.
యెట్ టు రిలీజ్ ఇంకా.
హ్మ్. మరి ఇంట్లో బా తింటావా?
హ్మ్.
ఏం తింటావు?
నాకొక అలవాటుంది చెప్పనా?
ఏయ్! ప్లీజ్ ప్లీజ్ ఇలాంటివే కావాలి.
గంట గంటకి తింటా.
ఆ?
గంట గంటకి తింటా.
గంట గంటకి తింటావా? మీ మమ్మీ గంట గంటకి వండుతా ఉండాలా ఇంగ మరి?
<chuckles> లేదు.
ఆ!
లైక్ ఆల్రెడీ ఏదో ఒకటి అమ్మమ్మ చేసి పెడతారు. మురుకులు, గారెలు అవి ఇవి చేసి పెడతారు.
ఓహ్!
ప్లస్ స్నాక్స్ నావి సెపరేట్‌గుంటాయి. సో, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి ఇంకా.
ఏంటి సెపరేట్ స్నాక్స్ ఏంటి? హ్మ్.
నాకు ఆకలేస్తూ ఉంటుంది.
హ్మ్.
వన్, వన్ అవర్‌కి.
అమ్మ బాబోయ్!
<chuckles> షూట్ లొకేషన్ కూడా అలానే ఇంకా. ఆహ్, వాళ్ళు ఫ్రూట్స్ అది ఏదో ఒకటి తెస్తూ ఉంటారు <chuckles> నా కోసం.
ఆ! మరి గంట గంటకి అవుతుందంటే రెడీగా పెట్టుకోవాలి. ఆ మెను మొత్తం రెడీగా పెట్టుకోవాలి కదా!
<chuckles>
కానీ it's a good habit. So, కొంచెం కొంచెం తింటున్నా, గంట గంటకి తింటున్నావు అంటే మనం లావు అవ్వకుండా ఇలా లీన్‌గా ఉండొచ్చు.
హ్మ్. అంటే నేను అలా అని గంట గంటకి తినను.
హ్మ్.
బట్ అది నాకు ఇంకో హాబిట్ ఉంది. నేను నైట్ ట్వెల్వ్ ఆర్ ఎల్స్ వన్‌కి లేచి తింటాను.
ఏంటది? హ్మ్. ఏం తింటావు?
<laughs> ఏదో ఒకటి అన్నమైనా ఏదో ఒకటి స్నాక్స్ ఆర్ ఎల్స్ అన్నం.
ఎప్పుడైనా గాని అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత లేచి తిన్నావా?
<chuckles> ఆ! చాలా సార్లు తిన్నా. రోజు తింటాను.
అప్పుడు మమ్మీ అయితే పొద్దున్న లేచి చూసేటప్పుడు అమ్మో! దెయ్యం వచ్చింది అనుకునేదా ఏంటి?
<chuckles> లేదు. వాళ్ళందరూ పడుకుంటారు. డిస్టర్బ్ చేయను.
హ్మ్.
సమ్‌టైమ్స్ లేచే ఉంటారు కాబట్టి అందరితో కలిసి కూర్చొని తింటా.
వాళ్ళకి అర్థమైపోతది. ఆ! ఈ దెయ్యమే వచ్చి తినిపోయుంటదిలే అని చెప్పేసి.
<laughs>
కదా! ఓ ఓకే.
అంతే. <chuckles> గోదావరిఖని.
ఎక్కడ ప్రాపర్ ఎక్కడ? ఇప్పుడు అక్కడేనా?
ఆ!
లేదా హైదరాబాదా?
ఉండేది ఇక్కడే.
ఉండేది హైదరాబాదే.
జస్ట్ అక్కడ బర్త్ ప్లేస్.
హుహుహు. నైస్.
అందరూ గోదావరిఖని అంటే ఆంధ్ర, గోదావరి అదనుకుంటారు. బట్ తెలంగాణ అని చ ఎక్కువ మందికి తెలీదు.
హ్మ్. మరి ఇప్పుడు నువ్వు జెప్పు.
అదే అందుకే మీకు చెప్పాను అందరికి తెలిసిద్దని.
యాహ్!
<laughs>
<chuckles> ఓకే. మరి గ్ మా మన గోదావరిఖని అమ్మాయన్నమాట నువ్వు.
హ్మ్.
ఓకే. Nice darling. మా మంచి మంచి మూవీస్ తీస్తూ ఉన్నావు. సారీ, మంచి మంచి మూవీస్‌లో యాక్ట్ చేస్తూ ఉన్నావు.
హ్మ్. <chuckles>
ఇంకా మమ్మల్ని బాగా ఎంటర్‌టైన్ చెయ్యి. And doctor cum heroine శ్రీలీలలాగా అవు.
Okay. Yeah!
Okay.
Sure. Sai Pallavi గారు కూడా.
హ్మ్. సాయి పల్లవి గారు అండ్ శ్రీలీల గారు ఇలా తర్వాత మది అయితదనమాట.
<chuckles> ఆమీన్.
<chuckles> Okay.
<chuckles>
So nice and thank you. Thank you so much. All the best.
Thank you అన్న. It was nice meeting you. <chuckles>